మీ నామాన్ని బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సాత్రి యోసేపు గారు, రూతమ్మ వారు బహుమానంగా ఇచ్చిన పిల్లల బట్టి మీకు స్తోత్రం. రూతమ్మ గారు భూమి మీద తన యాత్రను ముగించుకొని మీ వద్దకు చేర్చబడింది. యేసు ప్రభువా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. సహాయం మీరు దయచేయండి. ఒకని తల్లి వారిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరించెదను అన్నారు. రూతమ్మ లేని లోటు ఒక తండ్రిగా, ఒక తల్లిగా, ఒక స్నేహితునిగా ఈ కుటుంబానికి ఉండి నడిపించండి. ఈ కార్యక్రమంలో మీరు మహిమ పొందమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తూ ప్రారంభం చేస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
తీయండి పాట తీయండి. దేవుడే నాకు ఆశ్రయంబు. ఇట్లా ఇట్లా నుండి అట్లా రండి నా ఇట్లా ఇట్లా. ఇప్పుడు హలో హలో అన్నా, మైక్ వినపడుతుందాడా? హలో, దగ్గరికి పెట్టున్నా. దేవుడే నాకు ఆశ్రయం. హలో, దేవుడే నాకు ఆశ్రయము, దివ్యమైన దుర్గము, మహావినోదుడా సహాయుడై
నమస్కారం.
ఆనందమౌగా దేవుడే నాకాశ్రయంబు అయిన దుర్గము. కదలిన నీవు రూపడినను సర్వమున్ ఘోషించుచు సాంద్రము పొంగినన్ అభయమభయ భయమే పుడానందమానంద మానందమౌగా దేవుడే నాకాశ్రయంబు దివ్యమై నా దుర్గము. డెప్పుడు తోడుగా దేశము వర్ధిల్లును. ఆతావున అందు ప్రజలు మిగుల్ ధన్యులై వసింతురు. అభయ దివ్యమైన దుర్గము కంపించిన భూరాష్ట్రముల్ వసించిన పూజ్యుడవు యెహోవావై భూమి సంచరించును. అభయమభయమభయమే పుడానందమానందమానందమౌగా దేవుడే నాకాశ్రయము దివ్యమైన దుర్గము. విశ్వాసి బలమునకు వెలుగులాడ జడియను. అభయమభయమభయమే పుడానందమానందమానందమో దేవుడే నాకాశ్రయము దివ్యమైన దుర్గము. వీరసునాయన తెగ బలిన నరుకునాయన ఏ సిరి పూల
ఆఫ్ చేయాలబ్బా.
క్రీస్తునందు ప్రియులారా, ఆదికాండం 23వ అధ్యాయము మొదటి 2 వచనాలలో అబ్రహాము భార్య అయిన శారాను గురించి ఒక మాట రాయబడి ఉంది. శారా దేవుని యొద్దకు చేర్చబడినది. శారా అబ్రహామునకు విధేయురాలు. అంతకు మునుపు శారాయి, శారాయి అనగా జగడగొండి. కానీ దేవుడు శారాయిని శారాగా మార్చాడు, అనగా రాజకుమారి. అబ్రహాము విశ్వాస వీరుడు, యాత్రికుడు. అబ్రహామును దేవుడు పిలిచాడు, నేను చూపించు దేశమునకు నీవు బయలు వెళ్ళు అన్నాడు. తన కుటుంబాన్ని, తన ఊరును, తన ప్రాంతాన్ని వదిలిపెట్టాడు దేవుడు అబ్రహాము. దేవుడు 7 ఆశీర్వాదాలు ఇచ్చాడు. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 8వ వచనములో, అబ్రహాము పిలువబడినప్పుడు ఆ పిలుపులకు లోబడి తాను స్వాస్థ్యముగా పొందనై ఉన్న ప్రదేశమునకు బయలుదేరెను. ఎక్కడికి వెళ్ళవలెనో అది ఎరుగక బయలుదేరెను అన్నమాట మనం చూస్తాం. అబ్రహాము విషయములో శారా అన్ని విధాలుగా సహకరించింది, గుడారములో ఉంది. అబ్రహామును శారా యజమానుడని పిలుచుచు అతనికి లోబడి ఉంది. శారా జీవితంలో శారాను గురించి దేవుడే అంటున్నాడు, ఇదిగో నేను ఆమెను ఆశీర్వదించి ఉన్నాను, నేను ఆమెను ఆశీర్వదించాను. ఎండవేళ అబ్రహాము నాకు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు ప్రత్యక్షమైతే ఆతిథ్యం ఇచ్చాడు అబ్రహాము. ఎండవేళ తన భార్యకు ఆజ్ఞాపిస్తున్నాడు, రొట్టెలు కాల్చు అని. ఆమె విధేయురాలు కనుక ఏ మాట చెప్పలేదు. అందుకే బైబిల్ చెప్తుంది, ఆతిథ్యము చేయ మరువకుడి, ఎరుగకే కొందరు దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చెను. ఫలితముగా శారా ఏమంటున్నదంటే, వారింటిలో గొప్ప ఆస్తి ఉంది కానీ నాన్న అనే పిలుపు వారికి లేదు. ఎప్పుడైతే ఆతిథ్యం ఇచ్చిందో దేవుడు అబ్రహామునకు ఇస్సాకుకు కుమారునిగా ఇస్తే శారా అంటున్నది, వీడు నాకు నవ్వు కలగజేసెను. పిల్లలు తల్లిదండ్రులను సంతోషింపజేయాలి, పిల్లలు తల్లిదండ్రులకు లోబడాలి, పిల్లలు తల్లిదండ్రులకు విధేయత చూపాలి, పిల్లలు తల్లిదండ్రుల కొరకు ప్రార్థించాలి. ఏ గృహంలో అయితే ఉదయకాల ప్రార్థన ఉంటుందో, రాత్రికాల ప్రార్థన ఉంటుందో, ఆ పిల్లలు దేవుని చేత ఆశీర్వదించబడతారు. చిన్నప్పుడు మేము ఆ ఈతాకుల కొట్టంలో ఉన్నప్పుడు మా ఇంట్లో వినపడే మొదటి మాట ఏంటంటే, రే అన్నం ఉడికింది ప్రార్థన చేసుకుందాంరా అనేవారు. ఇప్పుడు అన్ని సదుపాయాలు ఉన్నాయి, అసలైంది లేదు. ఇక ఫోన్ వచ్చినాక మాటలే లేవు, భార్యాభర్తలకు మాటలు లేవు, పిల్లలకు తల్లిదండ్రులకు మాటలు లేవు. స్వేచ్ఛ జీవితం. ఎప్పుడైతే స్వేచ్ఛ జీవితం ఉంటుందో ఆ కుటుంబాలు వృద్ధిలోకి రాలేవు. కనుక యెహోషువ అన్నాడు, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము. సహోదరులకు సమయం ఎక్కువగా ఉంటుంది. ఆ సమయంలో కుటుంబాన్ని సిద్ధం చేసుకొని పిల్లల క్షేమం కొరకు ప్రార్థన చేయాల. పిల్లలతో బైబిల్ చదివించాలి, పిల్లలకు కంఠత వాక్యాలు నేర్పించాలి. ఎవరైతే దేవుని భయం అనేది ఉండదో వారు ఇష్టానుసారంగా ప్రవర్తించడానికి ఇష్టపడతారు, కుటుంబానికి నష్టాన్ని కలగజేస్తారు. ఇస్సాకు అత్యంత ధనవంతుడు, వాగ్దాన పుత్రుడు. ఆ దినాలలో సంఘము లేదు, సహవాసం లేదు. కానీ యువకుడైన ఇస్సాకు ప్రతి దినమున పొలములో ధ్యానించుటకు బయలు వెళ్ళువాడు అంటారు. అందుకనే దేవుడు అబ్రహాము కుటుంబమును ఆశ్చర్యకరంగా దీవించాడు. శారా దైవభక్తి గలది, శారా విశ్వాసరాలు, భర్త అడుగుజాడల్లో అనుగుణంగా నడిచేది కనుకనే బైబిల్ అంతటిలో పాత నిబంధనలోను నూతన నిబంధనలోను ఒక్క శారా వయస్సును మాత్రమే దేవుడు వ్రాయించాడు. ఆమె 123 సంవత్సరాలు జీవించి అనే మాట మనం చూస్తాం. కనుక ఈ ఇంటి యజమానురాలు రూతమ్మ గారు తన పిలుపు మేరకు, దేవుని పిలుపు మేరకు ఆమె ప్రభు యొద్దకు చేర్చబడింది. అయితే సజీవులుగా ఉన్న మన పరిస్థితి ఏమిటి? మానవుడు పాపములో పుట్టి, పాపములో పెరిగి, పాపములో జీవిస్తూ పాప పరిహారం కొరకై అనాది నుండి అనేకమైన ప్రయత్నములు చేస్తున్నాడు. మానవ ప్రయత్నములు దేవుని దృష్టిలో మురికి పేలికలు గనక దేవుడే లోకమును ప్రేమించి యేసుక్రీస్తు నామములో భూలోకానికి వచ్చాడు. మన పాపముల కొరకు, మన దోషముల కొరకు, మన అపరాధముల నిమిత్తమై ఆయన సిలువలో బలియాగమై తన రక్తాన్ని చిందించాడు. బైబిల్ సెలవిస్తుంది కదా, భేదమేమీ లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు.
అట్లా అట్లా చూడు, అట్లా చేతులు పెట్టు.
పాపానికి వచ్చు జీతము మరణము, మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్య జీవమని బైబిల్ సెలవిస్తా ఉంది.
అటు ఏమరా నడుచు రారా అవన్నీ చూడాలా, అట్లా తిరగాల అట్లా.
అందుకని మానవుడు తన అపరాధముల కొరకు, తన దోషముల కొరకు, తన పాపముల నిమిత్తమై
ఏందన్నా కెమెరా అంటే ఇంకా అట్లా చూడాలి అట్లా రా దగ్గర కెమెరా అట్లా
అనాది నుండి అనేకమైన ప్రయత్నములు చేయుచున్నాడు. మానవ ప్రయత్నములు దేవుని ఇష్టమునికి పేరికలు గనక దేవుడే లోకమును ప్రేమించి యేసుక్రీస్తు నామములో భూలోకానికి వచ్చి మన పాపముల కొరకు, మన దోషముల కొరకు, మన అపరాధముల నిమిత్తమై ఆయన సిలువలో బలియాగమయ్యాడు.
కదిలి చూసుకోవాల్సిందే చూసుకోవాలి అట్లా మనం అది అట్లా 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 ఇట్లా ముందు అట్లా పడబెట్ట చూడు.
యోహాను సువార్త 5వ అధ్యాయము 24వ వచనములో, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నిత్య జీవము గలవాడు, వాడు మరణములో నుండి తీర్పులోనికి రాక జీవములోనికి దాటి ఉన్నాడు.
ఇట్లా రా, ఇట్లా వచ్చి బాబాయ్ పెట్టు. బాబాయ్ పెట్టు.
ఇప్పుడు క్రీస్తునందున్న వానికి ఏ శిక్షా విధి లేదని బైబిల్ సెలవిస్తా ఉంది. కాబట్టి ప్రియుడా, సాత్రి రూతమ్మ గారు ఆమె మహిమలో చేర్చబడింది. మరి సజీవులుగా ఉన్న మన పరిస్థితి ఏమిటి? మన ప్రభుని అంగీకరించామా? మన మారుమనసు పొందామా? యేసు ప్రభునందు విశ్వాసం ఉంచితే బైబిల్ ఏం చెప్తుందంటే, ఒక పాపి మారు మనసు పొందితే పరలోకములో అధిక సంతోషమని బైబిల్ సెలవిస్తా ఉంది. కనుక అబ్రహాము అత్యంత ధనవంతుడే గాని తన దృష్టి, తన దృక్పథము దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో పునాదులు గల ఆ పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూసేవాడంట. రెండవ కొరింథీ పత్రిక 5వ అధ్యాయము మొదటి వచనములో, శిథిలమైన ఈ గుడారము శిథిలమైపోవును గాని దేవుని చేత కట్టబడినది నిత్య నివాసమైన పరలోకము దేవుని చేత కట్టబడిన పట్టణము ఒకటి మనకుందంట. కనుక ఆ పట్టణంలోకి వెళ్ళాలంటే యేసు ప్రభు వారు అన్నారు కదా, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప ఎవరును తండ్రి యొద్దకు రారు.
నేనే సత్యము, నేనే జీవము.
అపోస్తలుల కార్యాలు 4:12లో ఆయన నామమందు ఎవరి వలన మనం రక్షణ పొందలేము కానీ ఆకాశము క్రింద ఇవ్వబడిన ఏ నామం వలన మనం రక్షణ పొందలేము కానీ ఈ నామం వలనే మనం రక్షణ పొందగలం. ఆయన యందు విశ్వాసముంచు వాడెవడు ఆయన నామ మూలముగా వానికి పాప క్షమాపణ అనుగ్రహింపబడునని బైబిల్ సెలవిస్తూ ఉంది. కావున ప్రియుడా, ప్రభు అయిన యేసుని అంగీకరించి పాప క్షమాపణ పొంది దేవుని రాజ్యానికి వారసులు కావాలని ప్రేమతో మీకు మనవి చేయించున్నాం. ప్రేమించిన మా తండ్రి సాత్రి యోసేపు గారు, సాత్రి రూతమ్మ గారు బట్టి మీకు స్తోత్రములు. వారిని ప్రేమించి ఇచ్చిన సంతానాన్ని బట్టి మీకు స్తోత్రములు. దేవరత్నం ఆయన భార్య పిల్లలు బట్టి మీకు స్తోత్రములు. అలాగే సోదరి ఆమె భర్త వారి సంతానాన్ని బట్టి మీకు స్తోత్రములు. సాత్రి వంశవృక్షాన్ని బట్టి కూడా మీకు స్తోత్రములు. ఇక్కడ చేర్చబడిన ప్రతి వారిని బట్టి మీకు స్తోత్రములు. మరి సాత్రి రూతమ్మ గారు భూమి మీద తన యాత్రను ముగించుకొని మీ యొద్దకు చేర్చబడినది. యేసు ప్రభువా, ఇంకా ఈ గుంపులో ఎవరైనా ప్రభుని అంగీకరించకపోతే ప్రభు అయిన యేసుని అంగీకరించి పాప క్షమాపణ పొంది దేవుని రాజ్యానికి వారసులవునట్లుగా మీ కృపను దయచేయండి. ఒకని తల్లి వారిని ఆదరించున్నట్లు నేను మిమ్మల్ని ఆదరించెదను అన్నారు. దేవుడే వారి కన్నుల ప్రతి బాష్పబిందు తుడిచివేయును అన్నారు. అయ్యా, మీ కృపను దయచేయండి. అమ్మగారు లేని లోటు ఒక తండ్రిగా, ఒక తల్లిగా, ఒక స్నేహితునిగా ఈ కుటుంబానికి ఉన్నది. ముఖ్యంగా యోసేపన్నకు మంచి ఆదరణ, ఆరోగ్యమును దయచేయండి. ఇక్కడ చేర్చబడిన ప్రతి వారిని దీవించమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
అర్జెంట్.
ఈరోజు 5 రోజుల విజ్ఞాపన కూడిక ఏర్పాటు చేయడమైనది. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరూ ఈ ప్రేమ విందుకు అందరూ సహోదరులందరూ తిని భోజనము చేయవలసిందిగా కోరుచున్నాము.